దేశవ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో ఫోన్ ట్యాపింగ్పై తీవ్ర చర్చ నడుస్తుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ టెలిగ్రాఫ్ చట్టం కిందకు వస్తుందా? పోలీసులపై ఈ చట్టంలో కేసు నమోదుకు ఆస్కారం ఎంతవరకు ఉంది? ఈ చట్టం పరిధిలోకి కేసు ఎంతవరకు వస్తుందనే దానిపై ప్రస్తుతం చర్చ నడుస్తుంది. రాజకీయ లబ్ధి కోసం ఫోన్ ట్యాపింగ్ చేసిన అధికారులు ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ను బేఖాతారు చేశారు. Indian Telegraph Act eighteen eighty five చట్టం ఏం చెబుతుంది అని దానిపై ప్రజల్లో చర్చ మొదలైంది. దేశవ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో ఫోన్ ట్యాపింగ్పై తీవ్ర చర్చ నడుస్తుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ టెలిగ్రాఫ్ చట్టం కిందకు వస్తుందా? పోలీసులపై ఈ చట్టంలో కేసు నమోదుకు ఆస్కారం ఎంతవరకు ఉంది? ఈ చట్టం పరిధిలోకి కేసు ఎంతవరకు వస్తుందనే దానిపై ప్రస్తుతం చర్చ నడుస్తుంది. రాజకీయ లబ్ధి కోసం ఫోన్ ట్యాపింగ్ చేసిన అధికారులు ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ను బేఖాతారు చేశారు. Indian Telegraph Act eighteen eighty five చట్టం ఏం చెబుతుంది అనే దానిపై ప్రజల్లో చర్చ మొదలైంది. ఇక మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ అందిస్తారు. Dhanraj, phone tapping case telegraph చట్టం పరిధిలోకి వస్తుందా? ఎఫెక్ట్ ఏంటి?
తెలంగాణలో చూసినట్టయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొత్తం ఈ దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీసిందని చెప్పొచ్చు. అయితే ఈ టెలిఫోన్ సంబంధించిన వ్యవహారంలో చాలా వరకు సీనియర్ పోలీస్ అధికారులు కూడా వరుసగా అరెస్టుల పర్వం కొనసాగుతూనే ఉంది. మరోవైపున చూసినట్టయితే ఇందులో వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ కావచ్చు, అదేవిధంగా కస్టడీ రిపోర్ట్ కావచ్చు, వాళ్ళను రిమాండ్ రిపోర్ట్లో చేసినటువంటి లో చాలా వరకు పలు కీలకమైనటువంటి సంచలనమైనటువంటి విషయాలు రోజుకొకటి కూడా వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఫో టెలిఫోన్ సంబంధించినటువంటి యాక్ట్ ప్రకారంగా చూసినట్టయితే, టెలిగ్రాఫ్ యాక్ట్ చూసినట్టయితే eighteen eighty five section five sub clause two ప్రకారంగా చూసినట్టయితే ఇది టెలిఫోన్ అనేది ట్యాపింగ్ చేయడం అనేది చట్ట విరుద్ధం. అయితే కొన్ని సంబంధ కొన్ని సందర్భాలలో చూసినట్టయితే దేశ సమగ్రత కావచ్చు, అదేవిధంగా సార్వభౌమాధికారాన్ని కావచ్చు, అదేవిధంగా మొత్తం దేశంకు ఇతర దేశాలకు మధ్య ఉన్నటువంటి ఇంటర్సెప్షన్ సంబంధించినటువంటి వ్యవహారాలలో మాత్రం కొన్ని ఎగ్జిమ్షన్స్ ఉన్నాయి. అంటే సంఘ విద్రోహాలను కట్టడి చేసే వ్యవహారంలో మాత్రమే ఈ కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీ, అదేవిధంగా రీసెర్చ్ అనాలిసిస్ వింగ్తో పాటుగాను మరికొన్ని దర్యాప్తు సంస్థలు మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్కు అని చేయొచ్చు అనేది మాత్రం ఉంది. కానీ ఇక్కడ చూసినట్టయితే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ చేస్తూ కొంతమంది రాజకీయ నాయకులు లబ్ధి పొందేలాగా ఇందులో పోలీసులు వారికి అనుకూలంగా అనుసరించారనే విషయాలు మాత్రం పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ఇందులో చూసినట్టయితే ప్రతిపక్షాలకు చెందినటువంటి ఫోన్లను ట్యాప్ చేసి వాళ్ళను ఇరుకున పెట్టేలాగా వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఎలక్షన్ పర్పస్ కావచ్చు, వాళ్ళ అనుచర గణం నుంచి కూడా ఎక్కడికప్పుడు ఎక్కడిక డబ్బులు కట్టడి చేయడము, అదేవిధంగా వాళ్ళ పర్సనల్ సంబంధించినటువంటి డాటా అంతా కూడా మొత్తం పోలీసులకు చేరిందనే విషయాలపైననే పెద్ద ఎత్తున దర్యాప్తు కొనసాగుతుంది. మరోవైపున చూసినట్టయితే ఇది ఒక రాజకీయ చర్చకు దారితీసింది. ఇందులో చూసినట్టయితే టెలిగ్రాఫిక్ యాక్ట్ ప్రకారంగా చూసినట్టయితే eighteen eighty five section five sub clause two ప్రకారంగా ఈ కేసు మొత్తం మీద చూసినట్టయితే కూడా ఎలా అంటే దీనికి ఈ చట్టం ఎంతవరకు వర్తిస్తుంది, అదేవిధంగా ఈ యాక్ట్ ప్రకారంగా కూడా చూసినట్టయితే మరే ఇందులో దోషులుగా తేలితే ఏ రకమైనటువంటి శిక్షలు పడతాయనేదే పెద్ద ఎత్తున ఈ యొక్క చర్చ కొనసాగుతుందని చెప్పొచ్చు. అయితే ఇప్పటి వరకు చూసినట్టయితే ఈ కేసుకు సంబంధించి టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారంగా ఒక మెమోను దాఖలు చేసినట్టుగా పోలీసుల నుంచి సమాచారం అందుతుంది. అయితే ఓ వైపున చూసినట్టయితే ఇప్పటివరకు వరుసగా పోలీసు అధికారులను అరెస్ట్ చేశారు, ఆ తర్వాత రిమాండ్ చేశారు. వాళ్ళ నుంచి కూడా పలు అంశాలన్నింటిని కూడా దర్యాప్తు తీరంతా కూడా కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఇక టెలిగ్రాఫిక్ యాక్ట్ ప్రకారంగా పోలీసులు దాన్ని ప్రొసీడింగ్స్ ముందర పెట్టినట్టయితే మాత్రము ఖచ్చితంగా ఇందులో ఇరుకున పడ్డటువంటి నిందితులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన అంశాలు కోర్టులో ఏ మేరకు నిలబడతాయి, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి పొలిటీషియన్స్ కావచ్చు, అదేవిధంగా పోలీసులు అంటే నిందితులుగా ఉన్న వాళ్ళు చెప్పిన ఎవిడెన్స్ ప్రకారంగా చూసినట్టయితే మొత్తం ఇప్పటి వరకు సర్కమ్స్టెన్స్ ప్రకారంగా చూసినట్టయితే ఇందులో ఏదైతే ఫోన్ ట్యాప్ చేశారో ఫోన్ ట్యాపింగ్తో పాటుగాను దానికి తీసుకున్నటువంటి ఎక్విప్మెంటు, అదేవిధంగా ఎందుకు ధ్వంసం చేశారు, అదేవిధంగా సర్వర్ లాగర్లో ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా పూర్తిగా ఎందుకు కాల్ చేశారు, అందులో ఉన్నటువంటి సమాచారాన్ని ఎందుకు ధ్వంసం చేసి కట్టర్లతోటి ముక్కలు ముక్కలుగా కట్ చేసి మొత్తానికి ఒక కుట్రకు తెరపన్నారు. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ని అంతా కూడా డిస్ట్రాయ్ చేసి ఆ తర్వాత కుట్ర కోణంతో అధికారాన్ని దుర్వినియోగాన్ని పరిచి ఈ ట్యాపింగ్ వ్యవహారం అంతా నడిపామని మాత్రం ఇప్పటివరకు రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలు. అయితే ఈ రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలు ఆ తర్వాత కోర్టు పరిధిలోకి వెళ్ళినటువంటి క్రమంలోనే ఇక టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం చూసినట్టయితే eighteen eighty five section five sub clause two ప్రకారంగా మొత్తం నిందితులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు వాళ్ళ ఈ ప్రొసీడింగ్స్ ఏ విధంగా ముందుకు కొనసాగుతాయి, అదేవిధంగా సర్వీస్ ప్రొవైడ్ అంటే ఏదైనా మనము ఈ ఫోన్ ట్యాపింగ్ చూసినట్టయితే కేంద్ర హోంశాఖ కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర హోంశాఖకు సంబంధించి ఇరువురు నుంచి కూడా ఈ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పర్మిషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో హోంశాఖ నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి ఎవరైతే నెంబర్లు ఉన్నాయో వారికి ఆ నెంబర్లకు సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకొని ఫోన్ ట్యాప్ చేశారా, లేకుంటే వీళ్ళే ఆ టెలిగ్రాఫ్ యాక్ట్ సంబంధించి కేంద్ర హోంశాఖ కావచ్చు, రాష్ట్ర హోంశాఖకు సంబంధించినటువంటి ఏదైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో వాటిని
పూర్తిగా గైడ్ లైన్స్ని అంతా కూడా దుర్వినియోగం చేసి వీళ్ళే ట్యాపింగ్ చేశారా అనే అంశాలు కూడా ఈ దర్యాప్తులో తేలాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పొచ్చు. మరోవైపున చూసినట్టయితే ఇప్పటివరకు ట్యాపింగ్లకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు సర్వర్లను ఏర్పాటు చేయడము, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి లాగర్లలో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా పూర్తిగా డిస్ట్రాయ్ చేశారు. మళ్ళీ తిరిగి దాన్ని డిస్ట్రాయ్ చేసినటువంటి ఎక్విప్మెంట్లో సమాచారాన్ని అంతా కూడా పూర్తిగా రిట్రీవ్ చేసే పరిస్థితి ఉంటుందా, సర్కమ్స్టాన్స్ సంబంధించినటువంటి ఎవిడెన్సు కోర్టులో ఏ మేరకు మరే నిలబడతాయి అనేది మాత్రం చాలా వరకు పలు అనుమానాలకు దారితీస్తుంది, పలు చర్చలకు దారితీస్తుంది. అయినప్పటికీ పోలీసులు మాత్రం ఇప్పటి వరకు నిందితులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ దర్యాప్తు అంతా కూడా చాలా సీరియస్ ఫ్రాడ్గా ఉంది కాబట్టి ఈ ఫ్రాడ్ సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇప్పటికే పలు అంటే కుట్రకు సంబంధించి వన్ ట్వంటీ బితో పాటుగాను అధికారులు దుర్వినియోగం సంబంధించినటువంటి వ్యవహారంలో పోలీసు వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం చేస్తూ ఒక రాజకీయ పార్టీలకు మాత్రమే లబ్ధి చేకూరేలాగా ఈ పోలీసులు వ్యవహరించారనేది మాత్రం ఇప్పటివరకు రిమాండ్ రిపోర్ట్లో తేలుతున్నటువంటి అంశాలు కావచ్చు. మొత్తం మీద ఇలాంటి టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారంగా చూసినట్టయితే దేశవ్యాప్తంగా ఒకవేళ ఇక్కడ తెలంగాణలోనే ఈ యాక్ట్ ప్రకారంగా పలువురు పైన కేసు నమోదైతే పెద్ద ఎత్తున ఇది ఒక సెన్సేషనల్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం నేరం రుజువైనట్లయితే ఖచ్చితంగా వాళ్లకు రెండు నుంచి మూడేళ్ల వరకు జై జైలు శిక్షతో పాటుగాను అదేవిధంగా నేర తీవ్రతను బట్టి పదేళ్ళు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. మరోవైపున చూసినట్టయితే మూడు కోట్ల రూపాయల మేరకు జరిమానా విధిస్తారనేది మాత్రము ఈ చట్టం చెప్తున్నటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. అదే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొత్తానికి తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూసినట్టయితే కేంద్రం ఓ వైపున చాలా వరకు ఈ కేసు సంబంధించిన వ్యవహారంలో చాలా సీరియస్గాను అదేవిధంగా ఈ అంశాలన్నింటిపైన కూడా పెద్ద ఎత్తున ఇంటెలిజెన్స్ కూడా దృష్టి సారిస్తుంది. మరోవైపున చూసినట్టయితే ఈ ఇప్పటివరకు జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా కేంద్ర దర్యాప్తు సంస్థలతోటే దర్యాప్తు చేయించాలనే వాదనలు కూడా ఓవైపు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపున చూసినట్టయితే కేంద్ర ఇంటెలిజెన్స్తో పాటుగాను రాష్ట్ర ఇంటెలిజెన్స్ సంబంధించిన అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంశాఖ సంబంధించినటువంటి డిపార్ట్మెంటు, మరోవైపున రాష్ట్ర హోంశాఖకు చెందినటువంటి సర్వీస్ ప్రొవైడర్ల నుంచి ఏ విధంగా వీళ్ళు అనుమతి పొందారు, ఎందుకు పో టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది, అదేవిధంగా ఈ పోలీసులకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఏ ఏ లక్ష్యాన్ని ఛేదించారు, అదేవిధంగా వీళ్ళు అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగపరిచారనే విషయంపైననే ప్రధానంగా దృష్టి సారిస్తున్నారు. మొత్తం మీద తెలంగాణలో పోలీసులు చేసినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే పలు అంశాలు అన్ని సంచలనమైనటువంటి అంశాలు కూడా అన్నీ వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇప్పటికే వరుసగా పోలీసు అధికారులను కూడా విచారిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి కన్ కన్ఫెషన్ కావచ్చు, కస్టడీ కావచ్చు, రిమాండ్ రిపోర్ట్ ఆధారంగా ఇప్పటికే పలు సెక్షనబుల్ కింద కూడా కేసులు కట్టడం జరిగింది. దర్యాప్తు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి.